ఎన్నికల హడావిడి ముగిసి కొద్ది రోజులలో ఎన్నికల ఫలితాలు వెళ్ళబోతున్నాయన్న నేపథ్యంలో ఎన్నికల ఫలితాలపై తర్వాత పవన్ చేయబోయే ఎత్తుగడల గురించి రకరకాల వార్తలు ప్రచారంలో వస్తున్నాయి. పవన్ను పవర్ స్టార్గా మార్చింది సినిమాలు కాబట్టి సినిమాల నుండి పవన్ దూరం కాకుండా సినిమాలలో కొనసాగుతూ ఉన్నాడు అన్న అంచనాలు వస్తున్నాయి. ఇలాంటి వార్తల మధ్య ప్రముఖ నిర్మాత సంస్థ మైత్రి మూవీ సంస్థ నుండి ఇండస్ట్రీకి వస్తున్న లీకులు ప్రస్తుతం షాకింగ్ న్యూస్గా మారింది. ఈ ఏడాది చివరి నుండి పవన్ మైత్రి మూవీస్ నిర్మించబోయే ఒక పవర్ఫుల్ సబ్జెక్ట్లో హీరోగా నటించడానికి 40 రోజుల కాల్ షీట్స్ ఇవ్వడానికి పవన్ సూత్రప్రాయంగా అంగీకరించాడని వార్తలు గుప్పుమంటున్నాయి. దీనికి తోడు ఈ సినిమా నిమిత్తం పవన్కు 30 కోట్లు పారితోషికం ఇవ్వబోతున్నారు అన్న వార్తలు హడావిడిగా వినిపిస్తున్నాయి. అయితే ఈ మూవీకి ఎవరు దర్శకత్వం వహిస్తున్నారు అన్న విషయంపై మైత్రి మూవీ సంస్థ పూర్తిగా రహస్యాన్ని కొనసాగించినట్లు టాక్. ఇప్పుడు ఈ వార్తలు ఇలా వైరల్ కావడంతో పవన్ అభిమానుల్లో జోష్లో ఉన్నారు. అంతేకాదు, ఎన్నికల ఫలితాలు ఎలా వచ్చినా తిరిగి తమ పవర్ స్టార్ సినిమాల వైపు యూటర్న్ తీసుకుంటున్నాడన్న వార్తలు గుప్పుమనడం, ఎన్నికల ఫలితాలు వెలువడే నెలలో రావడం పవన్ స్టామినాకు నిదర్శనమంటూ పవన్ అభిమానులు సందడి చేస్తున్నారు. మరి మీరు ఏమని అభిప్రాయపడుతున్నారు? పవన్ తిరిగి సినిమాలు చేయడం ఇష్టమా, లేక కేవలం రాజకీయాలు మాత్రమే చేయడం ఇష్టమా? మీ అభిప్రాయం సినిమాలు చేయడం అయితే సినిమా అని, లేదు రాజకీయం చేయడం అయితే పాలిటిక్స్ అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.